నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న మనకు కేంద్ర సహాయ మంత్రిగా బండి సంజయ్ గారు ఉండి రాష్ట్రం కోసం ఇప్పటివరకు ఏది ఏ దాని గురించి కూడా మాట్లాడలేదు. కానీ ఆయన మాటలు కానీ ఆయన వ్యవహార శైలి కానీ వెటకారంగా ఉంది తెలంగాణ రాష్ట్రం పైన. తెలంగాణ రాష్ట్రానికి రెండు కేంద్ర మంత్రి పదవులు వచ్చిన ఆనందపడాలా, లేదా ఇంత అవగాహన లేని వ్యక్తులకి పదవులు అలంకరణ ఎట్లయినాయి అని చెప్పి బాధపడాలన్నా మాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు చూసినా సరే కేసీఆర్ గారి కేసీఆర్ గారి మీద విరుచుకుపడడం తప్ప, మీరు వాళ్ళు కేంద్రంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసింది ఏం లేదు తెలంగాణ రాష్ట్రానికి. ఇప్పుడు ఈయన కేంద్ర మంత్రి పదవి తీసుకొని చేసేది ఏం లేదు రాష్ట్రానికి. ఈయన కేంద్ర నిధులు రాష్ట్రానికి ఎట్లా వాడాలో ఆయన కేసీఆర్ తెలియదు అంటాడు. మళ్ళీ నిన్ను కేంద్ర నిధులను రాష్ట్రానికి ఎట్లా ఉపయోగించుకోవాలో కేంద్ర మంత్రిగా నిన్నే రా పెట్టింది, నిన్నే పెట్టింది బరాబర్. కేసీఆర్ అంత తక్కువ కనబడుతున్నాడా నీకు? నీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ గారి నుంచి విమర్శించే మాటలు జనాల మధ్యలోకి వచ్చి తిరిగి. ఇప్పుడు వరద బాధితులు ఎంతో మంది నష్టపోయి ఉన్నారు, వాళ్ళ మధ్యలో వచ్చి కేసీఆర్ తిట్టు చెప్తారు నీకు, నీ భర్తం పడతారు. నీవు నీ చీకటి ప్రియుడు ఇద్దరు కలిసి సెక్రటరియట్ లోపల మాట్లాడుకొని సెక్రటరియట్లు కూలుస్తారు. ఎంతో మంది చిహ్నంగా ఎంతో మందికి మనస్ఫూర్తిగా నచ్చి సెక్రటరేట్ మనం రూపొందించుకున్నాం. అటువంటి సెక్రటరీని కూలగొడతా అంటావు. నువ్వు కట్టించేది ఏమి ఉండదు మీ దగ్గర నుంచి, కూల్చమే మీ బతుకు మొత్తం. ఏం కూలుస్తావు అట్లా అని చెప్పి మా ప్రభుత్వాన్ని కూల్చిర్రు, తప్పుడు మాటలు చెప్పి దొంగ హామీలు ఇచ్చి. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పటి వరకు పది నెలల నుంచి ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పది నెలల నుంచి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాల మీద ఇప్పటి వరకు నోరు తెరిచి ఒక మాట కూడా మాట్లాడలేదు. నిరుద్యోగుల సమస్యల గురించి మాట్లాడినావా నువ్వు ఇన్ని రోజులు? బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా నేను అడుగుతున్నాను, కేంద్ర సహాయ మంత్రి కదా మీరు. ఇప్పుడు ఏదో కేసీఆర్ గురించి ఎవరో పాత్రికేయ మిత్రులు అడగంగానే మీరు అంతగానో విరుచుకోపడ్డారు కదా, అవగాహనతో అవగాహన లోపంతోన వెటకారంగా. ఇదే నిరుద్యోగ సమస్య మీద మాట్లాడడానికి మీకు టైం ఎడిపోయింది. వర్షాలు పడి వరదలు వచ్చి ఎన్నో గ్రామాలు ముప్పు గురైనాయి, వాళ్ళు దాని మీద గురించి మాట్లాడడానికి టైం ఎడిపోయింది నీకు. నీకు ఢిల్లీ నీళ్ళు బాగా ఉడిపడ్డట్టున్నాయి బండి సంజయ్ గారు, అందుకే ఆ మాటలు బాగా మాట్లాడుతున్నారు. ఇప్పటికి కూడా ప్రతిపక్షంలో ఉన్నది మేము ఉన్నాం, కానీ ఇప్పటికి మీరు ఏమనుకుంటున్నారంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నది మీరు కాదు మేము. నీవు మీ చీకటి ప్రియుడు రూలింగ్లో ఉన్నారు, అర్థమైందా? కేంద్రంలో నీవు రూలింగ్లో ఉన్నావు, రాష్ట్రంలో నీవు రూలింగ్లో ఉన్నావు. కానీ ఇప్పటికీ కేసీఆర్ పైన మేము విరుచుకుబాటు విరుచుకుబాటు దాన్ని విడిచిపెట్టి రాష్ట్రం డెవలప్మెంట్ కావాలంటే, రాష్ట్రం మంచిగా సుభిక్షంగా ఉండాలంటే మనము రాష్ట్రానికి అవసరమైనటువంటి నిధులను కానీ సంక్షేమాన్ని కానీ ఎట్లా వాడుకోవాలి, ఎట్లా చేసుకోవాలని మన సత్సంభావ సంబంధాలు పెంచుకోవాలి. రాష్ట్రం ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. నీవు వచ్చి ఏ చీకటి ఒప్పందాలు చేసుకున్నావు మాకైతే తెలియదు మళ్ళా నువ్వు, ఎందుకంటే బయటకు వచ్చినామనే మన కేసీఆర్ గారి గురించి మాట్లాడింది కాబట్టి మాకు అది అంత కొంచెం డౌట్గా ఉంది. అది కాకుండా ఈ పది నెలల పీరియడ్లో పది నెలల పీరియడ్లో నువ్వు కేంద్రం నుంచి ఇప్పుడు మాకు ఆల్రెడీ బడ్జెట్ శాంక్షన్ అయినప్పుడు జీరో బడ్జెట్తో నువ్వు రాష్ట్రానికి వచ్చినావు. నువ్వు ఏ ముఖం పెట్టుకొని రాష్ట్రం గురించి మాట్లాడుతున్నావు, కేసీఆర్ గురించి మాట్లాడుతున్నావు చెప్పు బరాబర్.
పది గ్రహాలు పదో గ్రహం కింద కేసీఆర్ వచ్చిండు. పదో గ్రహం రే మీ భర్తం పడడానికి దశావతారంగా పదో అవతారంగా కేసీఆర్ మళ్ళీ తిరిగి బ్యాక్ వస్తున్నాడు. రెడీగా ఉండండి, చూసుకోండి. మళ్ళీ ఊర్లలో తిరగలేని పరిస్థితులు వస్తాయి. ఈ మీకు ఎవరైతే మోసపోయి మిమ్మల్ని గెలిపించి పీఠం ఎక్కించి కూర్చోబెట్టిర్రో వాళ్ళే మిమ్మల్ని తరిమి తరిమి రోజు దగ్గరకు వస్తుంది. వీటన్నిటిని అవగాహన పెట్టుకొని నోట్లకెళ్ళి జారే మాటను ప్రతి ఒక్కటి అవగాహనతో మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కేసీఆర్ గారిని తప్పు పట్టడము, నీ మొహానికి నువ్వు ఎన్నడైనా ఒక యాగం చేసినావా? పది సంవత్సరాల నుంచి అంతకుముందు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉన్నది, ఒక్క గుడినైనా మన తెలంగాణలో డెవలప్ చేసిండ్రా? అయోధ్య రామ మందిరం కట్టిండ్రు, మంచిది. అలాగే తెలంగాణలో కూడా భద్రాద్రి రామాలయం ఉంది కదా, దాన్ని ఎందుకు మీరు టేకప్ చేసి అభివృద్ధి చేస్తలేరు? మా భద్రాచలం ఏడు మండలాలు, అలాగే రాముల వారికి సంబంధించిన భూములన్నీ ఆంధ్రాలో మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆంధ్రాలో కలిపినరు. రావడం రావడం మీరు అన్యాయం చేసిండ్రు. వీటి మీద మీకు అడగడానికి చిత్తశుద్ధి లేదు. పొద్దున్న లేస్తే కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద అరవడమే మీ పని అయిపోయింది. వీటన్నిటి కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి అంశాన్ని మీరు ఎలాగైతే విష ప్రచారం చేసుకుంటూ ఎప్పటికప్పుడు సరే మా ప్రజలు మమ్మల్ని కొంచెం తప్పుగా అర్థం చేస్తున్నారు, మాకు ప్రజల మీద పూర్తి విశ్వాసం ఉంది. తెలంగాణ ప్రజల మీద దొంగ ఎవరు, పనిచేసేవాడు ఎవడో ఇప్పటికే అర్థమైంది. మా యొక్క పనితనాన్ని ఇప్పటికే గమనించిండ్రు. వీళ్ళు ఇప్పటికీ వచ్చి ఇన్ని రోజులైంది, కేంద్ర ప్రభుత్వం నుంచి సున్నా బడ్జెట్ తీసుకొని వచ్చిండు. ఇంతమంది ఇంతమంది పదహారు ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ ప్లస్ బీజేపీ, ఇంతమంది ఉండి కూడా మీరు సున్నా బడ్జెట్ తీసుకొని వచ్చిండ్రు. ఆఖరికి తెలంగాణను కూడా సున్నా చేసిండ్రు. మీకు ఎందుకు ఆ పదవులు? ఈ బీజేపీ వాళ్ళది కాంగ్రెస్ వాళ్ళ పాలసీ ఎట్లుంటారంటే ఎలక్షన్ టు ఎలక్షన్ పాలసీ ఉంటుంది. ఎలక్షన్ల కేవలం ఈ ఎలక్షన్ ఎట్లా గెలవాలి, వచ్చే ఎలక్షన్కి ఎట్లా మసులుకోవాలి తప్ప ప్రజలపై ఎట్లా ఏ విధంగా ఎప్పటికప్పుడు వాళ్ళ అవసరాలు, వాళ్ళ కనీస సంక్షేమము ఎట్లా తీర్చాలి. అరే మనం ఎన్నో హామీలు ఇచ్చినాము, ఎన్నో మాటలు చెప్పినాము, కనీసం నిలబెట్టుకుందాము. ఒక్కటైనా ఒక గ్యారంటీ మీరు నిలబెట్టుకున్నారా? రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా, ఒక్కటైనా ఒక గ్యారంటీ మీరు ఒక్కటే ఒకటి గ్యారంటీ అమలు చేసిన చెప్పుకుంటున్నారు కదా, బస్సులు అమలు చేసిన చెప్పుకుంటున్నారు కదా, ఆ బస్సులు కూడా మీరు కోత పెట్టినరు. అన్ని బస్సులకు పరిమితం చేయకుండా ఓన్లీ సూపర్ లగ్జరీ ఇటువంటి పై స్థాయి బస్సులను తీసేసిండ్రు. ఎక్స్ప్రెస్లో ఆర్డినరీలకు కుచించి వాటిని కూడా బస్సు సంఖ్యలు తక్కువ చేసి డిపోలో డిపోలో పరిమితం చేసినారు కొన్ని బస్సులను. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున, సోషల్ మీడియా విభాగం తరఫున, అలాగే విద్యార్థి విభాగము, బీసీ విభాగం తరఫున, మైనార్టీ విభాగం తరఫున మేమందరము తీవ్రంగా ఖండిస్తున్నాం. ధన్యవాదాలు.